ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పదితంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారాతోనూ ప్రచురించుట మంచిది. ఎందుకనగా యెహోవా, నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరుచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన చిన్న అక్షరాలతో రాసినప్పుడు పైన హెడ్డింగ్లు ఏముందో చూడండి ఒకసారి. విశ్రాంతి దినమునకు తగిన కీర్తన. దేవుని సన్నిధిలో మనమందరము కూడా చేరి ఆయన ఆరాధించటానికి తగిన కీర్తన. దేవుణ్ణి మనం ఎందుకు స్తుతించాలి, ఎందుకు మనం ఆరాధించాలి, ఆయన ఎడల మనం ఎందుకు కృతజ్ఞత కలిగి ఉండాలి అన్న సంగతిని గురించి వ్రాయబడిన ఈ కీర్తన. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు తమకున్న స్థితిగతులను బట్టి తమ బ్రతుకులో జరుగుతున్న పరిణామా పరిణామాల దగ్గరకు వస్తే ఆ పరిణామాల్లో మేలు కలిగిన సందర్భాలు ఉన్నాయి, కీడు కలిగిన సందర్భాలు ఉన్నాయి. కీడు కలిగినంత మాత్రం చేత ఎప్పుడూ కీడు వాళ్ళతో ఉండిపోలేదు. దాన్ని బట్టి ఎప్పుడూ కూడా దుఃఖపడలేదు. ఆ కీడు నుంచి దేవుడు మరలా వాళ్ళని బయటికి తీసుకొచ్చాడు, మళ్ళా సంతోషపరిచాడు. అలాగని సంతోషంగా ఉన్నంత మాత్రం చేత విర్రవీగి తిరిగితే కనుక దేవుడు అక్కడే ఉంచలేదు. అన్నీ నాకున్నాయి కనుక ఇక నన్ను ఎవ్వరూ కూడా అదుపు చేయలేరన్న ఉద్దేశంతో విర్రవీగి ఎవరైతే తిరిగారో మరలా వారిని అయితే కనుక దేవుడైతే కనుక నీచ స్థితికి కూడా దింపేస్తాడు. అధోపాతాళానికి తొక్కేశాడు అన్నట్టు కూడా తొక్కేస్తాడు. ఊబిలో ఉన్న వారిని పైకి లేపిన దేవుడు అదే సమయంలో అయితే కనుక కొండకు కూర్చుని ఓవరాక్షన్ చేస్తే కనుక కిందకు తోసేయటం కూడా చేస్తాడు. ఈ రెండింటిని వాళ్ళైతే కనుక సమంగానే అనుభవించారు. ఈ రెండింటిలో అయితే కనుక మనిషి జీవితంలో ఈరోజు మన దగ్గరకు వచ్చినప్పుడు కూడా మనం కూడా అంతే. ఈరోజు మనమైతే కష్టకాలంలో ఉన్నంత మాత్రం చేత ఈ కష్టం ఎప్పటికీ ఉండిపోదు. ఈ కష్టం ఎప్పటికి ఉండదు. రాత్రి పడుకునేటప్పుడు నిద్రపోతున్నప్పుడైతే కనుక కన్నీళ్ళు ఉన్నా ఉదయానికి మరలా దేవుడైతే కనుక మనకైతే ఆనందంతో తిరిగి లేపుతాడని దేవుని వాక్యం చెప్తుంది. ఆ రాత్రి అంతా జరిగినప్పుడు గతకాలంలో జరిగిందంతా మర్చిపోయి మళ్ళా ప్రతి ఉదయము కూడా సంతోషంగా అయితే కనుక మన దినాన్ని ప్రారంభించడం అనేది ఈరోజు మనం చేస్తున్నది. ఒకసారి మన బ్రతుకులో వెనకెళ్ళి చూస్తే మనం ఎదుర్కొన్న ఎన్నో సమస్యలు ఉన్నాయి. అది ఆరోగ్యపరంగా ఉన్నాయి, కుటుంబ పరంగా ఉన్నాయి, కాపురాన్ని బట్టి ఉన్నాయి, లోకపరంగా సామాజికంగా చాలా ఇరుకులు ఇబ్బందులు మనం ఎదుర్కొన్నామండి. కానీ ఆ బాధలు ఎప్పుడు అలాగే ఉండిపోలేదు. దేవుడు వాటన్నిటిని కూడా మరిపింప చేశాడు. ఆ కష్టకాలంలో ఉన్నప్పుడైతే కనుక చనిపోతే బాగుండునని కూడా చాలామంది అనుకున్నారు. ఆ బాధ ఎక్కువ తీవ్రమైనప్పుడు దుఃఖం వచ్చినప్పుడైతే కనుక ఎందుకు ఈ బ్రతుకు, నేను కూడా చనిపోతే బాగుంటుంది కదా అని ఆలోచించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఎవరైతే కనుక దేవుని మాట మీదైతే నమ్మకంతో నిరీక్షణతో ఉన్నారో ఇప్పుడు ఆ బాధంతా మర్చిపోయి మళ్ళీ ఎప్పటి వల్లే మనమందరూ కూడా సంతోషంగా ఉండటానికి అవకాశం కలిగింది. ఇది ప్రతిరోజు జరుగుతుంది, ప్రతి పండక్కే జరుగుతుంది, ప్రతి సంవత్సరం కూడా నూతన సంవత్సరం అంటారు. ఈరోజైతే కనుక మన తెలుగు క్యాలెండర్ ప్రకారం అయితే కనుక ఈరోజు సంవత్సర ప్రారంభం.
యూదుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఇదే సంవత్సరం ప్రారంభం. ఒకప్పుడు అంటే యేసు ప్రభు వారు రాకమునుపు, ఒకవేళ క్రీస్తును బట్టి క్యాలెండర్ రూపించక మునుపు అందరూ కూడా చాంద్రమానాన్ని పాటించేవాళ్ళు. అంటే చంద్రుని బట్టి కాలాన్ని కొలవటం చాంద్రమానం అంటారు. నెలకి ఇరవై ఎనిమిది రోజులు చొప్పున అమావాస్యతో ప్రారంభమయ్యి ఒకలా మళ్ళీ తిరిగి అమావాస్య వచ్చేంత వరకు అని కనుక మనం అనుకునేటట్టయితే, అయితే కనుక ఏమీ లేని చంద్రుడు, ఒకవేళ చంద్రుడైతే కనుక ఏమీ కనపడకుండా పోయిన రోజు స్టార్టింగ్ అని అనుకుంటే మెల్లగా పద్నాలుగు రోజుల కల్లా పూర్తి చంద్రుడు కనపడతాడు, పౌర్ణమి రోజు కనపడతాడు. మళ్ళీ ఉన్నదని లేదండి, మళ్ళీ అదే చంద్రుడైతే కనుక మెల్లమెల్లగా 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 మళ్ళీ కృంగిపోతూ ఉంటాడు. తగ్గిపోయి మళ్ళీ అమావాస్య రోజుకైతే కనుక అసలు కనపడను కూడా కనపడడు. పౌర్ణమి రోజున నిండుగా కనపడిన చంద్రుడు అమావాస్య రోజునైతే కనుక అసలు ఏమీ కనపడకుండా పోతాడు. ఎప్పుడూ ఒకేలా ఉండట్లేదు. అమావాస్య నుంచి మళ్ళీ ఎదుగుతూ పోతాడు, మళ్ళీ తగ్గుతూ వస్తాడు. దీన్ని ఆధారం చేసుకునే మనుషులైతే కనుక క్యాలెండర్ రూపించారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్యాలెండర్ అండి. ఈరోజు ఎవరైతే కనుక ఉగాది పండుగ చేస్తున్నారో ఇది కేవలం మన వరకని కాదు, చాంద్రమానాన్ని బట్టి. ఆ సమయంలో అయితే కనుక ప్రతి వారు కూడా అయితే కనుక ప్రపంచంలో ఒకప్పుడు యూదులు కూడా ఇదే క్యాలెండర్ అందరికీ ఆ రోజు యూదులు ప్రారంభించింది అనుకుంటే కనుక ఈరోజు ప్రపంచంలో అయితే కనుక చాంద్రమానాన్ని పాటించే ప్రతి ఒక్కరు కూడా దీనిని బట్టే. అది ముస్లిమ్స్ దగ్గరికి వచ్చినా ఇప్పటికీ యూదుల దగ్గరికి వస్తాయి. ఇజ్రాయిల్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు కూడా అదే పాటిస్తారు. అదే చాంద్రమానాన్ని అయితే కనుక వాళ్ళైతే కనుక పాటిస్తారు. కానీ క్రీస్తు ప్రభువారు వచ్చిన తర్వాత లోకానికి అంతటికైతే కనుక చంద్రుడిని బట్టి కాకుండా సూర్యుని బట్టి కాలం కొలవటం ప్రారంభించారు. సూర్యుని బట్టి కాలం కొలవటం ప్రారంభించారు. అది జనవరి ఫస్ట్తో మనం మొదలు పెట్టుకుంటే కనుక జనవరి నెల పద్నాలుగు పదిహేను ఆ ప్రాంతంకి వచ్చేటప్పటికల్లా సూర్యుని యొక్క గమనాన్ని బట్టి అయితే కనుక ఇక్కడి నుంచి ఇలా కౌంట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఆ రోజు నుంచి మనం అయితే కనుక జనవరి ఫస్ట్తో సంవత్సరం ప్రారంభించడం ఇప్పటికే దాదాపు పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. యేసు ప్రభు రాకమునుపు తెలియని వారందరూ కూడా ఇప్పటికి కూడా అయితే కనుక ఇదే పద్ధతిని పాటిస్తారు. ఒకప్పుడు పాటించిందే, మీరేం దాని గురించి కంగారు పడక్కర్లా. ఈరోజు ఉగాది అని కనుక మనం అనుకుంటే అంటే సంవత్సరం ప్రారంభం అనుకుంటారా, యుగాది అని పిలుస్తారు, యుగం యొక్క ప్రారంభం అని మీరు అనుకుంటారా, వాటెవర్ ఏదని కానీ ప్రతి దాంట్లో కూడా గడిచిన కాలంలో జరిగిపోయిందంతా మర్చిపోదాం. గడిచిన కాలం అంతటి దాంట్లో కూడా మర్చిపోయి ఈరోజైతే కనుక కొత్తగా జీవితాన్ని ప్రారంభించాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరమైనా కానీ మన జీవితానికి అయితే కనుక సంతోష ఆనందాలు కలుగు చేస్తున్న ఉద్దేశంతో సంవత్సరాన్ని ప్రారంభించడం. ఇక్కడ కీర్తనాకారుడు ఒకవేళ ఈ కీర్తన రాసే సమయానికి ఇప్పుడు మనం పాటిస్తున్న ఈరోజు ఉగాది పండుగ ఉంది కదా, ఇదే కీర్తన అయితే కనుక యూదులు పాటిస్తారు. ఈ రోజు నుంచి పద్నాలుగు రోజుల తర్వాత వాళ్ళు పస్కా పండుగను ఆచరిస్తారు. ఈ రోజు నుంచి పద్నాలుగు రోజుల తర్వాత పస్కా పండుగను, ఆ పస్కా పండుగ రోజునే ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువ వేయబడ్డారు. ఆ రోజు పౌర్ణమి వస్తుంది. కానీ క్రైస్తవులు అయితే కనుక యేసు ప్రభు చనిపోయిన రోజు వచ్చిన పౌర్ణమి శుక్రవారం రోజున వచ్చింది. అందుచేత పౌర్ణమి దాటిన తర్వాత వచ్చే శుక్రవారం ఏదైతే ఉంటుందో అదే యేసు ప్రభు వారు సిలువ వేయబడిన రోజుగా లెక్కిస్తారు. యాక్చువల్గా అయితే కనుక ఈస్టర్ పండుగ లేకపోతే గుడ్ ఫ్రైడేని లెక్కించితే కూడా ఉగాదిని బట్టే లెక్కిస్తారు.
ఈ ఉగాదిని బట్టి ఈ రోజైతే కనుక పండుగను లెక్కిస్తారు. ఇక్కడి నుంచి పద్నాలుగు రోజుల తర్వాత అంటే పౌర్ణమి వస్తుంది. ఈ పద్నాలుగు రోజులు పౌర్ణమి వచ్చిన తర్వాత దాని తర్వాత శుక్రవారం వస్తాయి. ఒకవేళ పద్నాలుగు రోజున శుక్రవారం వస్తే కనుక దేవునికి స్తోత్రం. పదిహేనో రోజు వచ్చినా, పదహారు రోజు వచ్చినా, పదిహేడో రోజు వచ్చినప్పుడు కూడా తర్వాత వచ్చే పౌర్ణ అది శుక్రవారం ఏదైతే ఉంటుందో పౌర్ణమి తర్వాత దానిని ఉగాదిగా తీసుకుంటారు. ఇది ఈ కీర్తన రాసే సమయానికి, అంటే మోషే గారు ఈ కీర్తన రాసే సమయానికి కండిషన్ అయితే కనుక ఇదే. ఆ రోజు వాళ్ళు పాటించింది కూడా ఇదే. ఏమని చెప్తున్నాడు అనుకున్నప్పుడు చూడండి, యెహోవాను స్తుతించటం మంచిది. మొట్టమొదట మీరు దేవుణ్ణి స్తుతించడం మంచిది. ఈ పండుగ రోజు అయితే కనుక మీరు దేవుణ్ణి స్తుతించండి. ఎందుకో తెలుసా, గడిచిన కాలం అంతా ఎన్నో సంవత్సరాలు మన బ్రతుకులో జరిగిపోయింది. ఎన్నో రోజులు ఏ రోజుకు ఆ రోజు దేవుడైతే కనుక మనం మేలు చేస్తూనే ఉన్నాడు. ఒకవేళ కనుక ఒక నెల రోజుల క్రితమో, రెండు నెలల క్రితమో, ఒక ఆరు నెలల క్రితం వెళ్ళినప్పుడు మీ ఒంట్లో తీవ్రమైన అనారోగ్యం రావచ్చు, వచ్చి ఉండవచ్చు. ఇంక నా ఇంతటితో నేను అయిపోతున్నానేమో, నా అనారోగ్యాన్ని బట్టి నేను చనిపోతున్నామని కూడా మీరు అనుకున్న పరిస్థితులు ఉండొచ్చు. పెద్ద ప్రమాదమే మీకు జరుగుండొచ్చు. లేదా కుటుంబంలో కలతలను బట్టో, కాపుల్లో ఎగిన చిచ్చును బట్టో అయిపోయిందేమో నా జీవితంలో మీరు అనుకుని ఉండొచ్చు. వ్యాపార పరంగా మీకు కలిగిన నష్ట కష్టాలను బట్టో, ఆర్థిక పరంగా ఎదురైన ఇబ్బందులు బట్టి అయితే కనుక నా జీవితం మునిగిపోయిందని కూడా మీరు అనుకోవచ్చు. కానీ దేవుడు మళ్ళా వాటన్నిటిలో నుంచి అయితే కనుక రోజులు గడిచే కొద్దీ మళ్ళీ దాన్ని అంతటి కూడా చక్కగా నూతనపరిచాడు. వాటన్నిటిలోంచి అయితే కనుక దేవుడు నూతనపరిచి ఈరోజు మళ్ళా క్రొత్తగా ఆనందంగా మనం ఉండేటట్టుగా చేశారు. ఈరోజు ఆనందంగా ఉన్నవాళ్ళు కొంతమంది, ఇదే సమయంలో దుఃఖంగా ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు సుమా. ఈ సమయానికి తనకు కలిగిన బాధను బట్టి అయితే కనుక దుఃఖంతో ఉన్నారు. కానీ వాళ్ళందరికీ దేవుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? ఈ వాక్యాన్ని బట్టి మనం నేర్చుకున్న మాట ఏంటి తెలుసా? ఈరోజు తాత్కాలికంగా మీకు దుఃఖం ఉంది, కంగారు పడకండి. దేవుడు మళ్ళీ ఎప్పటికప్పుడు దాన్ని అయితే కనుక నూతన పరచటమే ఆయన శక్తి సామర్థ్యాలకైతే కనుక నిదర్శనం. ఆయన గొప్పడు అనటానికి ఎందుకు దేవుడిని మిమ్మల్ని స్తుతించమని ఖచ్చితంగా చెప్తున్నారంటే కనుక కారణం ఏంటంటే, మీరు దేవుని మన దగ్గర మీరు నమ్మకంగా ఉండిపోండి. మీకు జరిగిన దాన్ని మరలా ఎప్పటికప్పుడు నూతన పరచటం ఆయనకి మాత్రమే సాధ్యం. ఒకప్పుడు తీవ్రమైన మనోవేదనతో ఉన్నాం, తీవ్రమైన దుఃఖంతో ఉన్నాం. తప్పు చేస్తుండొచ్చు, చేయకుండా ఉండొచ్చు. ఏది జరిగినప్పుడు కూడా అయితే కనుక అవసరమా మనం బ్రతకటం అనుకున్న రోజుల్లోంచి కూడా దేవుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు దేవుడైతే కనుక మళ్ళీ ఎక్కించాడు. ఈరోజు మరలా ఇంత సంతోషం ఉన్నదనుకుంటే కనుక కేవలం ఆయన యొక్క కృప. కాబట్టి ప్రతి సంవత్సరం గురించి మాట్లాడేటప్పుడు ప్రతి రోజుల గురించి కూడా చెప్తున్నారు. కొన్ని సందర్భాలు అయితే కనుక కేవలం సంవత్సరం వరకు ఆగక్కర్లేదు. ఎవ్రీడే ప్రతిరోజు కూడా నిన్నటి దినం జరిగిన దాన్ని బట్టి అయితే కనుక కొంతమంది బాధలో ఉండి ఉండొచ్చు. అయిందేదో అయిపోయింది, వదిలేయండి, ఇవాళ కొత్తగా ప్రారంభించండి. ఇవాళ రోజు ఈ రోజు అనుకున్నప్పుడు కొత్తగా ప్రారంభించండి. పోనీ ఈ సంవత్సరం అనుకుంటే కనుక కొత్తగా ప్రారంభించండి. దేవుడైతే కనుక నీకు సహ తగిన సహాయం చేస్తాడు. కలిగిన గాయమునైతే కనుక ఆయన పూడ్చగలిగిన వాడు.
అది నీ మనస్సుకు కలిగినా, నీ శరీరానికి కలిగినా, నీ కుటుంబానికి కలిగినా, నీకు ఎదురు దెబ్బలు తగిలే అనుకుంటే కనుక ఓకే, బాధపడుతూ ఎప్పుడూ కూర్చోలేం కదా. ఎప్పుడు కూడా దుఃఖంతో వేదనతో మనం ఉండనక్కర్లేదంటే దేవుడు ఎప్పటికప్పుడు నేను నూతన పరుస్తాడు అనేదే ఆయన చెప్తున్నమాట. అందుకని కీర్తనకారుడు అంటాడు, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వనిగల సితారతోనూ ప్రచురించుట మంచిది. ఎందుకనగా, గుర్తుపెట్టుకోండి, ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరుచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఎల్లప్పుడూ కూడా ఉత్సహిస్తున్నాను. గడిచిన కాలంలో జరిగిందంతా మరిచి దేవుడు ఇచ్చిన ఈ రోజును బట్టి, ఇదిగో కొత్త సంవత్సరాన్ని బట్టి నేను సంతోషంగా ఉన్నాను. గడిచిన కాలంలో జరిగిన దాన్ని బట్టి కృంగిపోయిన పరిస్థితులు, మళ్ళీ ఒక ఆశ, దేవుడైతే కనుక ఎప్పటికప్పుడు నూతన పరుస్తున్న విధానాలను బట్టి నేను మరలా సంతోషిస్తున్నాను. నీ కార్యములు అంత గొప్పవి కదా ప్రభువా, నువ్వు ఎప్పటికప్పుడు నన్నైతే కనుక నూతన పరుస్తున్నావు కదా అని. ఈ పాట ఎప్పుడు పాడాలనుకున్నప్పుడు ఆయన ఏమంటాడు, పైన విశ్రాంతి దినమునకు తగిన కీర్తన. ఏమో ఈ రోజైతే కనుక లక్కీగా ఆదివారం వచ్చింది. ఈ రోజైతే కనుక దేవుని ఆరాధించుకునే రోజు. ఈ ఆరాధించుకునే రోజు అనుకున్నప్పుడైతే కనుక చెప్తున్నాడు, ఎప్పటికప్పుడు ఒక వారానికి వారానికైనా మనం అనుకున్నట్టయితే గడిచిన వారంలో ఎన్నెన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు మనం ఎదుర్కొని ఉండొచ్చు, ఎన్నో అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొని ఉండొచ్చు, మనకు నచ్చనివి లేకపోతే కనుక మనం తట్టుకోలేని దుఃఖాన్ని బాధను కూడా మనం పంచుకుని ఉండొచ్చు. అయింది అయిపోయింది. మళ్ళా నేను దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో కానీ నేను నిలబడినట్లయితే, ఆయన అయితే కనుక నేను ప్రతి ఉదయము రాత్రి కూడా ఎప్పుడూ కూడా అయితే కనుక నాకు కలిగిన స్థితిగతులను బట్టి నేను ఆయన సన్నిధిలో అయితే కనుక సంతోషిస్తూ ఆయన స్తుతిస్తూ కీర్తిస్తున్నట్లయితే ఎప్పటికప్పుడు ఆయన కార్యములను ఏం చేస్తాడట, నూతన పరుస్తూ ఉంటాడు. నాకు కొత్త జీవితాన్ని నేనైతే ఇస్తాడు. ఇగో ఈ సంవత్సరం అయితే, ఈ రాబోతున్న నూతన సంవత్సరం అనుకునేటట్టయితే కనుక దీంట్లో అయితే కనుక నాకు నూతన జీవితాన్ని ఇవ్వబోతున్నాడు దేవుడు. నేను దేవుని సన్నిధిలో ఉన్నాను కనుక, దేవుని చిత్తాన్ని అనుసరించి జీవిస్తున్నాను కనుక దేవుడు అయితే కనుక నాకు ఒక నూతన జీవితాన్ని ఇవ్వబోతున్నాడని మనమందరము కూడా ఆయనకి కృతజ్ఞతలు చెల్లించమని కీర్తనాకారుడు చెప్తున్నాడు. మీరు ఆ కీర్తన అంతా కింద చదువుకుంటూ వస్తే కనుక అదే ఉందండి. ఒకప్పుడు నాకున్న స్థితి ఏంటి, నాకున్న స్థితి ఏంటి, ఈ రోజు అయితే కనుక నీవు నాకు చేసిన పని ఏంటి అన్న సంగతిని ఆ కీర్తనలు అయితే కనుక చెప్తున్నాడు. ఏమన్నాడు చూడండి, అక్కడ పన్నెండో వచనం దగ్గరికి వస్తే, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మృవ్వు వేయుదురు, లెబనాను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు కదా. ఖర్జూర వృక్షం అంటే మీకు తెలుసా, ఈత చెట్టు అని అనుకున్నా అలా ఉండదు. మనకైతే కొబ్బరి చెట్టు అనుకోండి సపోజ్, మీరు కొబ్బరి చెట్టుకున్న కొమ్మలను నరికేసినా ప్రత్యేకంగా అయితే కనుక మళ్ళీ ఎప్పటికప్పుడైతే దానికి సదుపాయం ఉన్నట్టయితే, దేవుని కృపను బట్టి అయితే కనుక అది ఎప్పటికప్పుడు కొత్త మవ్వు వేసుకుంటే అయితే కనుక మరలా చిగురిస్తుంది అది.
ఉన్న ఆకులన్నీ మీరు కొట్టేసినప్పుడు కూడా మళ్ళీ ఎప్పటికప్పుడైతే కనుక కొత్త కొత్త మొవ్వేసుకుంటే కనుక విపత్కరమైన పరిస్థితిలో కూడా ఖర్జూర వృక్షం పెరుగుతుందండి. ఈరోజు నీ నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా నా బ్రతుకు గడిచిన కాలంలో అదే, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు పడి ఉంటాను. కానీ ఈరోజు అయితే కనుక నువ్వేం చేసావు దేవా అనుకున్నప్పుడైతే కనుక ఆ పదవచనం చదువుతున్నాను చూడండి. చెడు గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, క్రొత్త తైలముతో నేను అంటబడితేనే. నువ్వైతే కనుక ఇదే గురుపోతు అనుకున్నప్పుడైతే కనుక గురుపోతు దగ్గరికి వచ్చినప్పుడైతే కనుక దాని కొమ్ములు చూసి చూసినప్పుడు టీవీగా నిలబడుతుందండి. ఏమో అందరూ నన్ను అయితే కనుక చంపాలని చూస్తుండొచ్చు, తినేద్దాం అనుకున్న వాళ్ళు కూడా వాళ్ళు తినేద్దామని వాళ్ళు అనుకున్నారు. కానీ నేను నన్నైతే కనుక నువ్వైతే కనుక కొమ్ములెత్తి చూస్తున్న గొర్రెపోతు వాళ్ళైతే కనుక నన్ను నిలబెట్టావు కదా, ఆపత్కాలంలోంచి నువ్వైతే కనుక నన్ను తప్పించావు కదా. నేను ఎండిపోయాను అనుకున్నారు అందరూ, నేను నరకబడ్డానని అనుకున్నారు. కానీ ఖర్జూర వృక్షం ఎలాగైతే కనుక మొవ్వు వేస్తుందో మళ్ళా నేనైతే కనుక మొవ్వు వేసేటట్టుగా నువ్వు నాకు అవకాశం ఇచ్చావు కదా. ఉదాహరణ మీకు అర్థమవుతున్నదా? మనము కూడా అంతేనండి. ఈరోజు మన జీవితం దగ్గరికి వచ్చేటప్పుడు కూడా కొంతమంది అనుకుంటున్నారు అయిపోయిందేమో. వాళ్ళందరూ కూడా ఏమనుకున్నారు తెలుసా? ఇంకా అయిపోయింది, వీడు మంచం మంచి తిరిగి రాడనుకుంటారు. అక్కడ కీర్తన చదువుతున్నప్పుడైతే కనుక వాళ్ళు పలుకుతున్న పలుకులు అయిపోయింది కదా, అయిపోయిందని అందరూ అనుకున్న సమయంలో కూడా అయితే కనుక మళ్ళీ చిగురించి నిన్నైతే కనుక ఒక టీవీగా నించోబెట్టగలిగేంత శక్తి సామర్థ్యములు కలిగిన వాడు దేవుడు. మళ్ళా నిన్నైతే కనుక ఉన్నతంగా అయితే కనుక నిలబెట్టగలిగిన శక్తి కలిగిన వాడు దేవుడు. అందుచేత ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్నాడు, ఆయన చేసే పనులు ఎప్పటికప్పుడు నిత్య నూతనంగా ఉంటాయి. మన బ్రతుకు ఏమీ కాదు, దేవుడి చిత్తం ఉన్నంతసేపు పడిపోయిన వారిని కూడా తిరిగి లేవనెత్తగలిగే శక్తి ఉంటుంది. గాయపరిచేవాడు ఆయనే, స్వస్థపరిచేది కూడా ఆయనే, నేను పడగొట్టేది ఆయనే. ఎందుకంటే నీకు అతిశయం పెరిగినప్పుడు, నీ గర్వం పెరిగినప్పుడు, నువ్వు అన్కంట్రోల్ అనుకున్నప్పుడు నీకు బ్రేకులు వేయటం కోసం నేను పడగొట్టేది ఆయన. మళ్ళా నువ్వు సరి చేసుకున్నావు, నీ దేవుడి చిత్తం నువ్వు అర్థం చేసుకున్నావు అనుకుంటే పడిపోయిన నిన్ను కూడా మళ్ళా తిరిగి లేవనెత్తేవాడు కూడా ఆయన. అంత గొప్ప దేవునికి మనం ఎల్లప్పుడూ కూడా వినయపూర్వకంగా ఉండటానికి, ఏది జరిగినా ప్రభువా నీ చిత్తం, మన బ్రతుకుల్లో ఏది జరిగినా అది నీ చిత్తం ప్రభువా, నీకైతే నేను లోబడి ఉంటున్నానని చెప్పి ఎవరైతే కనుక ఆ దేవాతి దేవునికి తమను తాము అప్పగించుకుంటారో, ఆ దేవుని చిత్తాన్ని బట్టి జీవిస్తారో వాళ్ళు ఎప్పుడూ కూడా అయితే కనుక ఖర్జూర వృక్షం వలె నిత్యము కూడా వాళ్ళు మొవ్వు వేసేటట్టుగానే ఉంటారు. మీరు ఎప్పుడూ కూడా పచ్చగా చిగురించేటట్టు ఉంటారు. ఎందుకంటే మొదటి కీర్తన చదువుతున్నప్పుడైతే కనుక దావీదు గారు అక్కడ చెప్తున్నాడు, ఎవరైతే దేవుని ధర్మశాస్త్రం ముందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానిస్తారో వారు నీటి ఓరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. కాలు పక్కన నాటబడిన చెట్టు ఎప్పుడు ఎలాగైతే పచ్చగా ఉంటుందో, సమయానికి ఎలాగైతే కనుక ఫలం ఇస్తుందో అంత చక్కగా మీ జీవితాలు కూడా ఉంటావన్నదే దేవుడైతే కనుక మనందరికీ తెలియచేస్తున్న మాట.
కాబట్టి విన్న మనమందరము కూడా ఆ దేవుని చిత్తాన్ని గుర్తించి గ్రహించిన వారముగా ఈరోజు మనకు అనుగ్రహించబడిన ఈ పర్వదినం అని మీరు అనుకున్నా పర్వాలేదు. అది విశ్రాంతి దినాన్ని బట్టి మీరు మాట్లాడతారా, లేకపోతే ఉగాదిని బట్టి మీరు మాట్లాడతారా, ఎలాగైనా కూడా పర్వాలేదు. కానీ మీరైతే మాత్రం మా బ్రతుకులో దేవుడైతే కనుక ఒక కొత్త పని చేయటం కోసం ఒక నూతనమైన స్థితి నాకు ఇచ్చాడన్న సంగతిని బట్టి ఆ దేవాది దేవునికి మనమందరం కూడా కృతజ్ఞతలు చెల్లించడానికి, ఆయన చిత్తాన్ని అనుసరించి నడుచుకోవటానికి మనమందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.